దేవుని బిడ్డలారా, ఈ దినము ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయం ఏడవ వచనాన్ని ధ్యానిద్దాం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ నలభై సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, నీ చేతుల పనులన్నిటిలో నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. నిజముగా దేవుని దీవెన, దేవుని ఆశీర్వాదం మన చేతి పనిలో ఉండాలి. అప్పుడే మనము దీవింపబడతాం. మనం చేసిన పని ఫలింపబడుతుంది. యోసేపు జీవితాన్ని మనం గమనించినట్లయితే బైబిల్ ఏమంటుందంటే, ఆయన చేసిందల్లా దేవుడు ఆశీర్వదించినాడు. ఒక మాటలో చెప్పాలంటే ఆయన పట్టిందల్లా బంగారం అయిపోయింది. దేవుని బిడ్డలారా, మరి పోతీఫర్ ఇంట్లో దేవుడు ఆయనను ఘనపరిచినట్లుగా, ఆయన చేసిన పనిని ఫలింపచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా చెరసాలలో కూడా ఆయన చేసిన ప్రతి పని కూడా దీవింపబడ్డది. తర్వాత ఐగుప్తు దేశమంతా ఆయన ద్వారా ఆశీర్వదింపబడ్డది. ఆయన చేసిందల్లా దేవుడు దీవించి ఆశీర్వదించినాడు. నిజముగా దేవుని ఎడల మనం ఉన్నట్లయితే, దేవుని ప్రేమించినట్లయితే మనము చేసిందల్లా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యము సెలవిస్తా, నీ చేతుల పనులన్నిటిలో నీ దేవుడైన యెహోవా నేను ఆశీర్వదించెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన తోడై ఉండి, దేవుని బిడ్డలారా, మన కష్టమును బాధను ఎరిగిన దేవుడు కాబట్టి ఆయన తోడై ఉండి మన పనిని ఆశీర్వదించి మనకి ఏది తక్కువ కాకుండా ఆయన చేయును. దేవుడు అట్టి కృప, అట్టి ఆశీర్వాదం మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.